హాయ్ అండి, బాగున్నారా? నేను మీ నరేష్. మరలా గీజర్ టాపిక్తో కొత్తగా మీ ముందుకైతే వచ్చానన్నమాట. ఇది గీజరు షాక్ అయితే కొడుతుంది. ఇంతకుముందు పెట్టిన రిపేర్లు వచ్చినాయి, ఏదో పని చేయట్లేదని చెప్పాను కదా, ఇది మాత్రం ఏకంగా షాక్ కొడుతుంది. ఏంటి ఎందుకు షాక్ కొడుతుందని చూస్తే అదిగో ఫిల్మెంట్ చూసారా అలా పగిలిపోయి ఉందో. అలా పగిలిపోవడం వల్లే కరెంట్ షాకులు కొట్టేది. కాబట్టి కొంచెం జిమ్ అనగానే కొంచెం ఎలక్ట్రిక్ అయితే ఉండండి, ఎందుకంటే ట్యాంకులు మ్యాక్సిమం లోపలే ఉంటాయి, వాటర్ చెమ్మనైతే ఉంటుంది. అయితే ఇది ఎంత లాగుతున్నా సరే రావట్లేదు, ఎందుకంటే లోపల బాగా ఉప్పు పట్టేసి సాల్ట్ తినేసి బెండ్ అయిపోయి అది చాలా టైట్ అయితే అయిపోయింది. చూసారా అట్లా బాగా కుష్టి పడితే కానీ అది చేతికి రాలేదు, ఎంతో గట్టిగా పీకాల్సి వచ్చింది, అప్పుడు అది బయటకు వచ్చింది అనమాట. చూడండి అట్లా బెండ్ అయిపోయి అలా పగిలిపోయి ఉందో, ఆ లోపల స్ప్రింగ్ అనేది బయట కనపడితే కంపల్సరీ షాక్ కొడుతుంది. కానీ ఏది ఏమైనా స్విచ్ ఆపుకొని చేసుకోవటం బెస్ట్, స్విచ్ ఆపుకొని నీళ్ళు పట్టుకోవటం అయితే బెస్ట్ నన్ను అడిగితే. నా ఆలోచన అయితే అది. ఎందుకంటే షాక్ కొట్టదు కదా స్విచ్ ఆపేస్తే, తర్వాత అది పాడైపోయిందని కస్టమరు ఇదిగో కొత్త ఫిల్మెంట్ అయితే తెచ్చారు. ఈ ఫిల్మెంట్ సేమ్ అదే సైజులో తీసుకొని రమ్మన్నా తీసుకొచ్చారు. అది కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి దాన్ని ఒకసారి ఆ బెజ్జంలో అయితే పెట్టి చూశానన్నమాట. కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా, అడ్జస్ట్మెంట్లు ఏమైనా చేయాలని. మొత్తం సెట్ అవుతుంది. అందుకని ముందు దాన్ని వాషర్ అయితే బిగించాను అనమాట. వాషర్ సెట్ అయిపోతే ఇంకా ఆటోమేటిక్గా ఫిల్మెంట్ కూడా సెట్ అయిపోద్ది. అందుకని ముందు వాషర్ని సెట్ చేశాను. వాషర్ని సెట్ చేసిన తర్వాత ఇదిగోండి ఫిలిమెంటు మనకి కనెక్షన్ ఇచ్చుకునే దానికి ఎలా వీలుగా ఉంటుందో చూసుకొని ఆ ఫిలిమెంట్ని కూడా ఆ 3 స్క్రూలకైతే సెట్ చేసి కూర్చోబెట్టేశాను. ఇక దాన్ని మనం ఫుల్ టైట్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎక్కడన్నా లీక్ ఉంటుందా, నీళ్ళు వస్తాయా, ఎక్కడన్నా గ్యాప్ ఏమైనా కనపడుతుందా అని జాగ్రత్తగా క్షుణ్ణంగా చూసుకోవాలండి. ఎందుకంటే అది వాటర్ చెమ్మొచ్చిందనుకో, డ్రాప్స్ కనుక కరెంటు వైర్ల మీద పడిందనుకో మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ షాక్ కొట్టిద్ది. కొత్త ఫిల్మెంట్ అయినా షాక్ కొట్టిద్ది. ఎందుకంటే ఆ వాటర్ వచ్చి కరెంటు వైర్ల మీద పడుతున్నాయి కాబట్టి ఎత్త అనేది కొడుతుంది. ఆ ఎత్త మొత్తం పంపులు కూడా షాక్ కొట్టింది. కాబట్టి జాగ్రత్తగా అయితే చెక్ చేసుకోవాలి, వాటర్ పడకుండా అయితే చూసుకోవాలి, వాటర్ డ్రాప్ రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే బాత్రూంలో ఉండే గీజర్ కాబట్టి కొంచెం ప్రమాదం అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకటికి 2-3 సార్లు అయితే చెక్ చేసుకోవాలి. ఏం కాదులే అన్న నిర్లక్ష్యం అనేది ఉండకూడదు. వాళ్ళు ఆన్ చేసి కంపల్సరిగా ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేసి దాన్ని ఫుల్ వాటర్ అయితే వచ్చేదాకా కనెక్షన్ ఇవ్వకుండా ఉండాలి. అప్పుడు ట్యాంక్ ఫుల్ అయిపోతే అది ఎక్కడన్నా చిన్న గ్యాప్ అనేది ఉంటే వాటర్ అనేది బయటికి మనకు కనపడుతుంది. మనం మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. అలాగని మనం సరిగ్గా చూడకుండా ఓ కనెక్షన్ ఇచ్చేసామనుకోండి, కనెక్షన్ ఇచ్చేసి బిగించేసి మన పని అయిపోయింది కదా అనేసి వెళ్ళిపోయాం అనుకోండి, కస్టమర్కి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకటికి 2-3 సార్లు చెక్ చేసుకొని చూసుకొని ఓకే అయ్యాకే కనెక్షన్ ఇవ్వాలి. కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఒకటికి 2 సార్లు చూసుకోవాలి. ఎందుకంటే స్విచ్ చేయగానే ఠామ్ అని షార్ట్ సర్క్యూట్ అవుతుంది. కాబట్టి కనెక్షన్ అన్నీ ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని అప్పుడు మనం సప్లై అయితే ఇచ్చుకోవాలి. నేను ముందు సప్లై ఆన్ చేయకముందే పంపు అనేది వదిలేను అనమాట. ఎందుకంటే ఎయిర్ వస్తుంది కదా, ఆ ఎయిర్ మొత్తం పోవాలి కదా, అందుకని ఆ పంపు అయితే వదిలాను. అయితే అది పంపులో నుంచి నీళ్ళైతే మామూలుగా తక్కువ వస్తుంది. ఎందుకు తక్కువ వస్తుందని చెప్పి క్యాప్ వదిలేస్తే బాగా నల్లగా పెరిగిపోయి డస్ట్ అంతా అడ్డుపడిపోయి అయితే ఉంది. ఆ అడ్డుపడిపోయినాక అది తీసి వాటరు చెక్ చేద్దాం అని చూస్తే వాటరు బాగానే వస్తుంది. కాకపోతే డస్ట్ ఉండటం వల్ల రాలేదు. అయితే దాన్ని క్లీన్ చేసి శుభ్రంగా క్లీనింగ్ అయితే చేసేసి డస్ట్ అనేది మొత్తం కంప్లీట్గా తీసేసి మళ్ళీ దానికి ఫిట్టింగ్ అయితే చేసేసాను అనమాట. ఫిట్టింగ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని పంపు ఆన్ చేస్తే నీళ్ళు చక్కగా ఫోర్స్గా బాగా వస్తుంది. ఇక నీళ్ళు ఫోర్స్గా బాగా వస్తున్నాయి. తర్వాత ఎయిర్ అనేది మొత్తం పోయింది, కంప్లీట్గా సెట్ అయిపోయింది అనుకున్నాక పవర్ అయితే ఆన్ చేశాను అనమాట. పవర్ ఆన్ చేసి ఇప్పుడు టెస్టింగ్లో పెట్టా. అయిపోయిందని బిగించేసేయలేదు, టెస్టింగ్లో అయితే పెట్టాను. ఎందుకంటే అది వాటరు కారుతున్నా మనకు తెలుస్తుంది, ఏదన్నా ఎత్తు లాంటిది వచ్చినా మనకు తెలుస్తుంది. అందుకని టెస్టింగ్లో అయితే పెట్టి కొంచెం టైం ఇచ్చిన తర్వాత చూస్తే వాటర్ వేడెక్కుతుంది, ఫిలమెంట్ సెట్ అయిపోయింది, షాకు కొట్టట్లేదు. ఇక అప్పుడు మొత్తం సెట్టింగ్ అయిపోయిన తర్వాత ఇక దీన్ని అయితే మనం బిగించామన్నమాట. బిగించేసిన తర్వాత ఇక దాన్ని ఆన్ చేసి చూస్తే ఇంకా అంతా బాగానే ఉంది, కంప్లైంట్ అనేది లేదు, ఎత్తు లేదు, వాటర్ చెమ్మ తీగటం కూడా లేదు. ఇక అంతా చెక్ చేసిన తర్వాత అయితే ఇక పంపు తిప్పితే వాటర్ చాలా హీట్గా చాలా వేడిగా అయితే వస్తుంది. చేసిన పని అయితే ఓకే సెట్ అయిపోయింది. ఇక మొత్తం దీన్ని ఫిట్టింగ్ చేసేసాను. ఈ వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.